తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కలిసి అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల తరపున MLA అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని ప్రకటించిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ స్వీట్ తినిపించిన యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ కేక్ కట్ చేసి టీడీపీ శ్రేణులు అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల తరపున MLA అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని ప్రకటించిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం జనసేన అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
మీరు ఓకే అన్నకి ఓకే. అందరికీ నమస్కారం. ఇవాళ తెలుగుదేశం జనసేన మొదటి అభ్యర్థుల జాబితాని గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం జరిగింది. మరి మొదటి జాబితాలోనే అనపర్తి నుంచి నా అభ్యర్థిత్వాన్ని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఇవాళ ఇక్కడ జనసేన ఎటువంటి విభేదాలు లేకుండా అత్యంత సమన్వయంతో ముందుకు వెళ్తా ఉన్న పరిస్థితుల్లో మరి ఈ జాబితా ప్రకటనలో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.
1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తరువాత ఇది 10వసారి ఆ కుటుంబం అనపర్తి నుంచి పోటీ చేయడం. 7 సార్లు శాసనసభకి మా తండ్రి గారు పోటీ చేస్తే ఇప్పుడు మూడోసారి నేను పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసేది, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇవాళ ఎన్నికలకి సిద్ధం కావడం జరిగింది. ఇవాళ రాష్ట్రాన్ని రక్షించుకోవాలంటే తెలుగుదేశం జనసేన కూటమి విజయం సాధించాలి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి, సంక్షేమం దిశగా నడిపించాలి. దానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలి. అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేసుకునేది, తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు మీ అందరూ ఆదరాభిమానాలు చూపించి అత్యధిక ఓట్లు నాకు వేసి నాకు విజయం చేకూర్చమని మీడియా తరఫు నుంచి మీ అందరినీ కోరుకోవడం జరుగుతూ ఉంది. మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.